స్లిప్పర్స్, నేను ఈ కొత్త స్లిప్పర్స్ తీసుకెళ్తున్నా. ఏదో ఒకటి హండ్రెడ్ వన్ ట్వంటీ పెట్టి స్లిప్పర్స్ తీసుకెళ్ళాం అనుకో, అక్కడ వాష్రూమ్ కి అంత చలిగా ఉంటది కదా, వాష్రూమ్స్కి వేసుకెళ్ళడానికి కానీ బయట ఒకవేళ రూమ్ లో తిరగడానికి కానీ వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం మన జాగ్రత్తకు మనం పెయిర్ ఆఫ్ స్లిప్పర్స్. ఇంకా యాక్సెసరీస్ ఎక్కువ తీసుకెళ్ళట్లేదు నేనైతే. ఉన్న సింపుల్ చైన్ ఇవే, ఎక్కువ ఏం పెట్టుకోవట్లేదు. మహా అయితే బ్రేస్లెట్స్ తీసుకెళ్తాను, just just in case bracelets పెట్టుకోవడానికి. అండ్ ఇయర్ రింగ్స్ మాత్రం ఒక రెండు పేర్లు తీసుకెళ్తాను. తాజ్ మహల్కి వెళ్తాం కాబట్టి అక్కడ ఒక పేరు. అండ్ ఈ వైట్ వేసుకున్నప్పుడు వైట్ కలర్ వైట్ పెరల్స్ పెట్టుకుందాం అనుకుంటున్నా, చిన్న హ్యాంగింగ్స్ అంతే. అవి ఎక్కడో ఉంది డబ్బా పెట్టుంది. అండ్ స్నా వాళ్ళు ఇస్తారు సోప్స్ అవన్నీ, జస్ట్ ఇన్ కేస్ ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పి నేను ఇట్లాంటివి స్మాల్ బాటిల్స్ స్మిటన్ అనే యాప్లో వస్తాయి శాంపుల్ ప్రోడక్ట్స్, దాంట్లో పెట్టుకున్న బాడీ వాష్లు. నేను చెప్పాను ఒక షార్ట్ వీడియోలో కదా స్టార్టింగ్ లో, ఇలాంటివి అందుకే ట్రావెల్ కి యూజ్ అవుతాయి ఆ స్మిటన్ శాంపుల్ ప్రోడక్ట్స్. సో ఇవి ఒక మూడు పెట్టుకున్నా, ఒక ఫేస్ వాష్లు పెట్టుకున్నా, కొన్ని చిన్న చిన్న శాంపుల్వి మీరు చూస్తే చిన్న చిన్నవి బాడీ వాష్ కూడా. సో ఈ చిన్న చిన్నవి పెట్టుకుంటున్నా. ప్లస్ ఒకవేళ మేకప్ ఏమైనా లిప్స్టిక్ ఇవన్నీ వేసుకున్నాం, ఐలైనర్ వేసుకోవాలనిపించింది అనుకో, తుడుచుకోవడానికి ఒక మేకప్ రిమూవర్ ప్యాడ్. అంటే మళ్ళీ వైప్స్ అవన్నీ డబ్బా ఎందుకులే అని చెప్పి why reusable ఇదే తీసుకెళ్తున్నాను. జస్ట్ వాటర్తో క్లీన్ చేసేసుకుంటే పోతుంది మొత్తం మేకప్ వేసుకున్నవి. అండ్ హెయిర్ యాక్సెసరీస్, నా మినీ షార్ట్ వీడియో నా షార్ట్ వీడియో చూస్తుంటే జూడియోలో షాపింగ్ చేసాం కదా, అక్కడ తీసుకున్న ఈ క్లిప్స్ కనిపిస్తున్నాయా చూడు. బటర్ఫ్లై వచ్చింది, బటర్ఫ్లైస్ వచ్చాయి, భలే ఉన్నాయి. ఇదొకటి. ఈ చిన్న చిన్నవి నాకు ఇవి ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నా Manali లో. అండ్ then ఇది డిమార్ట్లో తీసుకున్నట్టున్నా బో టైప్ది. జుడియోలో ఇంకొక సెట్ ఆఫ్ ఏంటిది ఇది, రబ్బర్ బ్యాండ్స్, హ్యాండ్ కూడా వేసుకోవచ్చు ఇట్లాగా, క్యూట్ ఉంది హ్యాండ్ కూడా ఇవి. అండ్ నేను ఊటీకి పెట్టుకున్నా ఇది, ఊటీ వెళ్ళినప్పుడు మంచిగా ఇట్లా పెట్టుకోవచ్చు. కనిపిస్తుంది ఆ వైట్ వేసుకున్నప్పుడు పెట్టుకుందాం అని చెప్పి ఒక డ్రీమీగా క్రియేట్ చేయాలి. చూద్దాం ఎట్లా వస్తాయో ఫొటోస్ మాత్రం కుదిరితే షార్ట్ కమ్యూనిటీలో పోస్ట్లో పెడతాను ఎట్లా వస్తుందో. గెట్ రెడీ విత్ మీస్ చేస్తాను, టైం కుదిరితే కొంచెం ఎర్లీగా లేవడానికి ట్రై చేస్తాం. అక్కడ అసలు నిద్రే లేకపోతే కాదండి, అంతా చల్లగా ఉంటుందని చెప్పారు. అండ్ ఇది బాటిల్ పెట్టుకోవడానికి. ఈ బ్యాగ్లోనేమో లిప్స్టిక్, ఏమైనా క్రీమ్స్ పెట్టుకోండి, పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్ కూడా చిన్న చిన్న బా చిన్న బాటిల్, కోంబ్, స్టిక్కర్ ప్యాకెట్ అట్లా పెట్టుకోవడానికి.
ఇది మాకు ఐకియాలో దొరికింది. తెలియదు ఎంతవరకు యూజ్ చేస్తామో. ఇవే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కేజెస్ దాటి ఉంటాయి. బట్ సెట్ చేస్తా కొన్ని, ఎలాగోలాగా ఇంకో బ్యాగ్ కూడా పెట్టుకుంటాం కాబట్టి టూ బ్యాగ్స్ సెట్ చేస్తాను. సెట్ అవ్వకపోతే ఏం చేస్తానంటే కొన్ని తీసేసి ఈ బ్యాగ్ పెట్టుకొని వెళ్తా. జస్ట్ ఇన్ కేస్ అక్కడ తక్కువ ఫిఫ్టీన్ కేజెస్ తక్కువ ఉందనుకో, అక్కడ షాపింగ్ చేసిన దీన్ని పెట్టుకోవచ్చు. లేకపోతే ఇడిచిన బట్టలు తడిగా ఉంటాయి కదా, అవి కూడా. ఇది చూడండి ఫోల్డబుల్ది, తీస్తే ఎంత పెద్దది వచ్చింది బ్యాగ్. ఇది చాలా యూస్ఫుల్ అనిపించింది. వన్ నైన్టీ నైన్ రూపీస్కి వచ్చింది అక్కడ. చాలా పెద్దది, చాలా స్పేస్ ఉంది దీంట్లో, పట్టచ్చు, చాలా పట్టచ్చు. ఇది తీసుకెళ్తాం. ఇంకా ఇంకంతే మోస్ట్లీ తినేవి డిమార్ట్లో షాపింగ్ చేయాలన్నమాట. ఇవాళ చాలా తినేవి తీసుకుంటాము. అండ్ టవల్ ఒకటి పెట్టుకుంటా. టవల్ వాళ్ళు ఇస్తారు, బట్ జస్ట్ ఇన్ కేస్ మళ్ళీ ఒక చిన్న ఒక సన్నగా ఉండే టవల్, బండగా ఉండే కాకుండా దుడ్డుగా సన్నగా ఉండే టవల్ ఒకటి. ఇంకంతే మోస్ట్లీ. యాక్సెసరీస్ చాలా తక్కువ తీసుకెళ్తా, కుదిరితే ఒక వాచ్ తీసుకెళ్తాను జస్ట్ ఫొటోస్ కోసమే. ఎందుకంటే యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం, యాక్సెసరీస్ పడి పడిపోతే తెలియదు కూడా తెలియదు కదా, అందుకనే సో ఎక్కువ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మాత్రం మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను అనమాట. మీకు యూస్ఫుల్ అనిపిస్తే please do support and subscribe to my channel. Thank you so much for supporting me. And నా షార్ట్స్ కూడా మంచి వ్యూస్ వెళ్తున్నాయి, ఈ లాంగ్ వీడియో కూడా మంచి వ్యూస్ వెళ్తాయని మంచి మంచి కంటెంట్ మీ ముందు తీసుకొస్తాను. సో దీంట్లో ఏదైనా మీకు లింక్స్ కావాలన్నా, ఏదైనా మీకు నచ్చితే చెప్పండి, కమెంట్ చేసేయండి, నేను వాటి లింక్స్ ఇస్తాను. ప్రతి కమెంట్కి రెస్పాండ్ అవుతాను. Please do subscribe to my channel. Thank you for watching. Kasturi tho kaburlu signing off. Bye.